అన్నమయ్య జిల్లా రాజంపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ సుగువాసి బాలసుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మరియు IT మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని కేకును కట్ చేశారు. అనంతరం ప్రభుత్వ పాఠశాలల పిల్లలకు పుస్తకాలు మరియు పెన్నులు పంచిపెట్టారు.
మేమందరం భవిష్యత్తులో శ్రీ నారా లోకేష్ గారి నాయకత్వంలో మన రాష్ట్రానికి, ఉమ్మడి తెలుగు రాష్ట్రాలకు మేలు చేయాలనే సంకల్పంతో ఈరోజు వారి జన్మదినాన్ని జరుపుకోవడం జరిగింది. తాత కంటే, తండ్రి కంటే గొప్పగా వారు భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి మంచి పరిపాలన అందించి ప్రజలకు మంచి జీవితాలు ఇవ్వబోతున్నారని మేమందరం బలంగా నమ్ముతూ వారి వెంట నడవటానికి మేము సిద్ధంగా ఉన్నామని సందర్భంగా అందరికీ తెలియజేస్తూ వారికి ఇటువంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా బాలుర వసతి గృహంలో విద్యార్థులకు పుస్తకాలు, పెనాలు పంచే కార్యక్రమం చేయడం జరిగింది. దాదాపుగా పది మంది నాయకులందరూ ఒకేసారి లక్ష రూపాయల శాశ్వత సభ్యత్వం తీసుకోవడం లోకేష్ గారి జన్మదినం సందర్భంగా మంచి శుభ పరిణామం.